ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే ప్రవక్త అయిన యిర్మీయా యొక్క పిలుపు. ప్రవక్త అయిన యిర్మీయా యొక్క పిలుపు. మొదటి వచనంలో మనం చూస్తే యిర్మీయా యొక్క గ్రామం, అతని కుటుంబం, అతడు ప్రవచించిన కాలం మొదటి నాలుగు వచనాల్లో మనం చూడవచ్చు. మొదటి వచనం చదువుతాను. బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకులలో ఒకడై హిల్కీయా కుమారుడైన యిర్మీయా వాక్యములు. ఆమోను కుమారుడైన యోషియా యూదాకు రాజై ఉండగా అతను ఏలుబడి పదమూడవ సంవత్సరమున యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమాయెను. మరియు యోషియా కుమారుడగు యెహోయాకీము యూదాకు రాజై ఉండగాను, యోషియా కుమారుడైన సిద్కియా యూదాకు రాజై ఉండగాను, అతను ఏలుబడి పదకొండవ సంవత్సరాంతం వరకును, అనగా ఆ సంవత్సరమున ఐదవ నెలలో యెరూషలేము చెరదీసుకుని పోబడు వరకు ఆ వాక్కు ప్రత్యక్షమగుచుండెను. ఆమోను కుమారుడైన యోషియా యూదాకు రాజుగా ఉండగా అతని ఏలుబడి యందు పదమూడవ సంవత్సరమున, అంటే యోషియా ముప్పై ఒక్క సంవత్సరాలు యూదాను పరిపాలించాడు. అతని ఏలుబడిలో పదమూడవ సంవత్సరమున యిర్మీయా ప్రవచనం ప్రారంభమైంది. యోషియా కుమారుడైనటువంటి యెహోయాకీము యూదాకు రాజై ఉండగా సిద్కియా కూడా యూదాకు రాజై ఉండగా అతని ఏలుబడిలో పదకొండవ సంవత్సరం ఆ సంవత్సరాంతం వరకు యిర్మీయాకు యెహోవా వాక్కు ప్రత్యక్షమవుతూ ఉంది. అంటే ఇంచుమించుగా నలభై సంవత్సరాల పాటు దేవుని యొక్క వాక్కును ప్రకటించినటువంటి ప్రవక్త యెషయా యెహోయాకీము సిద్కియా కాలాల్లో ఈ ప్రవచనాలు ప్ర యిర్మీయా ఈ ప్రవచనాలు ప్రవచిస్తూ వచ్చాడు. యెహోయాకీము, సిద్కియా అంటే దాదాపుగా యోషియా కాలం నుండి సిద్కియా కాలం వరకు యిర్మీయా ప్రవచనాలు కనబడతాయి. యిర్మీయాకు దేవుని వాక్యం యోషియా కాలం నుండి సిద్కియా కాలం వరకు ప్రత్యక్షమవుతూ ఉన్నాయి. సంఘముగా క్రీస్తు మొదటి రాకడ నుండి క్రీస్తు రెండవ రాకడ వరకు మనము దేవుని వాక్య ప్రత్యక్షతలో ఉన్నాం. దేవుని వాక్యము ప్రత్యక్షపరచబడిన దినాల్లో మనం ఉన్నాం. ఇది యిర్మీయా ప్రవచించిన కాలముగా మనం చెప్పవచ్చు. మనమైతే క్రీస్తు రాకడ వరకు, రెండవ రాకడకు ఎదురు చూస్తూ దేవుని యొక్క వాక్య ప్రత్యక్షత కలిగిన దినంలో ఉన్నాం. అంటే పరిశుద్ధంగా, పరిపూర్ణంగా పరిశుద్ధ గ్రంథం మన చేతికి మనకు అర్థమయ్యే భాషలో ఇవ్వబడినటువంటి కాలం. యిర్మీయా క్రీస్తు పూర్వం ఆరు వందల యాభై సంవత్సరం క్రితం యెరూషలేమునకు ఈశాన్యంగా నాలుగు మైళ్ళ దూరంలో ఉన్న అనాతోతులో హిల్కియా అనేటువంటి ఆయనకు జన్మించాడు. హిల్కియా అనగా యెహోవా నా స్వాస్థ్యము. హిల్కియా యాజక కుటుంబీకుడు. మరి యాజకులందరికీ యాజకులందరూ లేవి వంశం నుండి వచ్చినవారు. మరి దేవుడు గోత్రాల వారీగా కనాను దేశాన్ని పంచిపెట్టినప్పుడు, యెహోషువ కాలంలో, మోషే కాలంలో పంచిపెట్టబడినప్పుడు లేవీయులకు స్వాస్థ్యాన్ని ఇవ్వలేదు. వారికి దేవుడే స్వాస్థ్యం.
వారికి దేవుడే స్వాస్థ్యం. మరి ఈనాడు మనం కూడా రాజులైన యాజక సమూహం. ఈనాడు మన స్వాస్థ్యం ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తే. ఆయన రాజ్యమే మన స్వాస్థ్యం. యిర్మీయా అనే పేరుకు అర్థం ఏంటంటే యెహోవా స్థాపకుడు లేక యెహోవా స్థిరపరచువాడు అని అర్థం. యెహోవా స్థాపకుడు లేక యెహోవాయే స్థిరపరచువాడు అని. యిర్మీయా గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలో మాట చూస్తాం. ముప్పై మూడు రెండు, మాట నెరవేర్చు యెహోవా, స్థిరపరచవలెనని దానిని నిర్మించు యెహోవా అంటారు. స్థిరపరచవలెనని దానిని నిర్మించు యెహోవా. దేవుడు స్థిరపరచువాడు. ఆయన మాటలు స్థిరమైనవి. దేవుని మాటలు నిరర్ధకము కావు, స్థిరమైనవన్నమాట. మరి యిర్మీయా తండ్రి హిల్కియా అబ్యాతారుకు సంబంధించినవాడు. రాజైన సొలొమోను అబ్యాతారును యాజకత్వం నుండి తీసేశాడు. ఎందుకని? అది దేవుని యొక్క నిర్ణయం. దేవుని యొక్క నిర్ణయం. ఏలీ కుటుంబీకుల ద్వారా వచ్చినటువంటి శిక్ష అన్నమాట. అలాంటి తీసివేయబడినటువంటి కుటుంబీకుడై దేవుని ఏర్పాటులో ప్రపంచంలోనే గొప్ప ప్రవక్తగా ఇతడు స్థిరపడ్డాడు. మనము కూడా ఈనాడు యిర్మీయా స్థానంలో ఉండవలసిన వాళ్ళు. యిర్మీయా స్థానంలో మనం ఉన్నాం. రక్షణ కార్యం విషయంలో, యిర్మీయా సేవా జీవితంలో, యిర్మీయాను ప్రభువు వాడుకున్నటువంటి ఆ విధానంలోను మనం కూడా యిర్మీయా స్థానంలో ఉన్నటువంటి వారమే. రక్షణ కార్యంలో, సేవా జీవితంలో ప్రభువు మనల్ని వాడుకునే విధానంలో మనం కూడా యిర్మీయా స్థానంలో ఉన్నాం.
మనం కూడా యిర్మీయా స్థానంలో ఉన్నాం. యిర్మీయా బాల్యమును మనం చూస్తే తల్లిదండ్రులు దైవభక్తి విషయంలో, దైవభక్తిని దైవభక్తిగా పెంచే విషయంలో శ్రద్ధ కలిగిన వాడు. అలాంటి పెంపుదలలో యిర్మీయా పెరిగాడు. ఈ విషయం అంతా కూడా తేటగా అతడి రాతల్లో మనం చూస్తాం. మరి యేసుక్రీస్తు ప్రభు యొక్క దృష్టాంతంలో ఇతని బాల్యం ఎంతో అద్భుతం అన్నమాట. బాహ్య ప్రపంచంతో నిమిత్తము లేకుండా భక్తి జీవితంలో పూర్తిగా పెంచబడినవాడు. మరి ఈనాడు మనం కూడా మనం మన పిల్లల్ని ఆ రీతిగా పెంచాలి. లోకంతో పోటీ పడిపోతూ ఉంటాం మనం పిల్లల విషయంలో. లోకంతో పోటీ పడిపోతాం. లోకంలో ఉండేటువంటి అన్యజనుల పిల్లలతో పోటీ పడతా ఉంటాం. ఎంతసేపు లౌకిక జ్ఞానాన్ని, దానికోసం ఎంతో సమయాన్ని వెచ్చించి, ధనాన్ని బలాన్ని వెచ్చించి లోక జ్ఞానం కోసం తాపత్రయపడతాం. లోక జ్ఞానంలో వాడు వాళ్ళు అభివృద్ధి చెందుతూ ఉంటే, రాణిస్తూ ఉంటే మనం ఎంతో సంబరపడతాం. కానీ దైవికంగా పెంచే విషయంలో, దైవభక్తిని కూడా వారికి అందించే విషయంలో మనం ఎలా ఉన్నాం ఒకసారి మనల్ని మనం పరీక్షించుకోవాలి. భక్తి విషయంలో పిల్లల్ని ఎంతవరకు వారిని ఆధ్యాత్మికతలో పెంచగలుగుతున్నాం, ఆ విషయాన్ని గుర్తించాలండి. లోకమే శాశ్వతం అనుకుని లోకంతో పోటీ పడేటట్లు చేస్తూ ఇంకా బాగా చదవాలి, ఇంకా బాగా చదవాలి అనుకుంటున్నామే కానీ అది వద్దంటలేదండి నేను. అది కావాలి, దాన్ని మాన్పించమని నేను చెప్పట్లేదు, వాక్యం కూడా చెప్పట్లేదు. మరి దైవికత్వాన్ని కూడా మనం వారికి బోధించాల్సిన వారంగా ఉన్నాం.
దైవ సంబంధమైన జ్ఞానాన్ని కూడా వాళ్ళు సంపాదించుకోవాలి. ఎప్పుడైతే దైవ సంబంధమైన జ్ఞానాన్ని కూడా సమపాళలో బిడ్డలకు మనం అందిస్తామో వారు ప్రయోజకులు అవుతారు. వారు కూడా రక్షణ పొంది దేవుని రాజ్య వారసులు అవుతారు. మరి వారి రక్షణ కొరకు మనం ఎంతవరకు కృషి చేస్తున్నాం? వారు రక్షణ పొంది దేవుని బిడ్డలుగా చేయబడుట కొరకు తల్లిదండ్రులుగా మీ బాధ్యత ఏంటి? ఎంతసేపు లౌకికమైన వాటి విషయాలైనా నేర్పడం మనం పిల్లలకి ఆధ్యాత్మికతను కూడా వారికి అలవర్చాలి వారికి అలవర్చాలి. కాబట్టి వాక్య పఠనం, ప్రార్థనా జీవితం, ప్రభువును సేవించడం, ఆయన సన్నిధికి తీసుకురావడం, ఇవన్నీ కూడా వారికి నేర్పించాలి. కాబట్టి ఆ రీతిగా ఆధ్యాత్మికంగా పిల్లల్ని పెంచాలి. అందుకే ఎఫెసీ పత్రికలో పౌలు గారు అంటారు, ప్రభు యొక్క శిక్షలోను ప్రభు యొక్క బోధలోను వారిని పెంచండి అంటారు. వారికి కోపం రేపకండి. పిల్లలారా మీరు కూడా తల్లిదండ్రులకు లోబడండి అని స్పష్టంగా పౌలు గారు రాస్తున్నారు. మరి మనం ఎంతవరకు మన పిల్లలకి దైవిక జ్ఞానాన్ని బోధిస్తున్నాం? అసలు మనకు తెలుసా? చాలామంది తల్లిదండ్రులు స్వార్థపరులు స్వార్థపరులు. వారు రక్షణ పొందారు, వారు ప్రభువుని తెలుసుకున్నారు, వారు పరలోక రాజ్య వారసులు. ప్రభు వాళ్ళని ప్రేమించి రక్షించాడు. పిల్లల విషయంలో శ్రద్ధ ఉండదు. ఎంతసేపు కూడా ఆడపిల్ల అనుకోండి, ఆడపిల్ల అయితే అమ్మో దీనికి పెళ్ళి అవుతుందో పెళ్ళి అవుదో, దీనికి ఎప్పటి నుంచే దేవుడు అంటే దేవుని వాక్యం అంటే ఎందుకు అంత ఇంట్రెస్ట్, రేపు వచ్చేవాడు ఒప్పుకుంటాడో ఒప్పుకోడో, పెళ్ళి అవుతుందో అవదో, భౌతికమైన వాటి కోసం చూస్తున్నాం. మరి వాళ్ళ ఆత్మ నరకంలో యాతన పడితే ఎంత బాధ అది, ఎంత బాధ. పెళ్లి కోసమే, భౌతికమైన పెళ్లి కోసమే చూస్తున్నారు తప్ప ఆడపిల్లల విషయంలో. అరే వాళ్ళ ఆత్మ రక్షణ పొందాలి. రేపు యుగయుగాలు తరతరాలు ప్రభుతో వాళ్ళు ఉండాలి. లేకపోతే వారు నిత్య నరకానికి పోతారు.
అగ్ని ఆరని, పురుగు చావని ఆ ప్రదేశానికి వెళ్ళి నిత్యము బాధ అనుభవిస్తారు. అరే, నా పిల్లలు అలా కాకూడదు, నాతో పాటు దేవుని రాజ్య వారసులు అవ్వాలని ఆలోచించేటువంటి తల్లిదండ్రులు ఎంతమంది ఉన్నారు క్రైస్తవ్యంలో, క్రీస్తుని ఎరిగిన వాళ్ళలో? అంతే నేను అంటున్నాను, లోకంతో పోటీ పడుతున్నారు. ఓ తెగ చదివిచ్చేస్తారు, కార్పొరేట్ స్కూల్లో చదివిచ్చేస్తారు. చదివించొద్దు అంటలేదు నేను. దానికంటే ముఖ్యంగా పిల్లల ఆత్మరక్షణ కొరకు నువ్వేం చేస్తున్నావు? వారు ప్రభువుని ఎరుగుటకు, ప్రభువుని తెలుసుకొనుటకు, ప్రభు మార్గంలో నిలుచుటకు నువ్వు ఎంతవరకు కృషి చేస్తున్నావు? పిల్లల విషయంలో ఎంత శ్రద్ధ తీసుకున్నావు? నువ్వు రక్షణ పొందావు, నువ్వు పరలోకానికి వెళ్తావు, నరకాన్ని తప్పించుకున్నావు. నీ పిల్లల సంగతి ఏంటి? నీకు బాధ్యత లేదా? నీ పిల్లలు నరకానికి పోతే నీకు సంతోషమా? పిల్లలు కూడా ఈ విషయాన్ని గమనించాలి. తల్లిదండ్రులు కానీ, భర్త కానీ, చదువు కానీ, ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, డబ్బు కానీ, లోకాశలు కానీ ఏవి కూడా వాళ్ళని రక్షించలేవు. ఏవి కూడా వాళ్ళని రక్షించలేవు. ప్రభు ఒక్కడే రక్షించగల సమర్థుడు. పిల్లలు కూడా గుర్తించాలి. వాళ్ళ ఆత్మ రక్షణ కోసం వారు కూడా శ్రద్ధ తీసుకోవాలి. మరి యిర్మీయా బాల్యం తల్లిదండ్రులు దైవభక్తి కలిగినటువంటి వాడుగా అతన్ని పెంచారు అతన్ని పెంచారు. కాబట్టి మనం కూడా వాటి విషయమై శ్రద్ధ తీసుకోవాలని దేవుని వాక్యం మనకు హెచ్చరిస్తూ ఉంది. ఇంకా రక్షణ అనుభవం, పాత నిబంధన భక్తుల యొక్క రక్షణ అనుభవం ఎలాంటిది అంటే, వారు దేవుని ఎరిగి ఉండుట మొదటి విషయం. దేవుణ్ణి ఎరిగి ఉండుట, ఆయన ఎవరు, ఆయన ఎరిగి ఉండుట, మరి ఆయన యొద్దకు బలిని తీసుకువచ్చుట, రాబోయే విమోచకుణ్ణి గూర్చిన వాగ్దానాన్ని వారు నమ్ముట, నమ్మి బలి తీసుకుని వచ్చుట, అది రక్షణ అనుభవం వాళ్ళకి. వాళ్ళు పాపులను గ్రహించి దేవుడు పరిశుద్ధుడని గుర్తించి ఆయన్నే సేవించి ఆరాధిస్తాం అని ఆయన ఎదుట ఒప్పుకొని నేను పాపిని, నేను నా పాపము చేత నరకానికి పోవలసిన వాడిని. ఆదాము అవ్వల అవిధేయతే పాపం. నేను పాపిని కాబట్టి, పాపంలో పుట్టాను కాబట్టి, పాపపు స్వభావాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి నేను పాపమే చేస్తాను. పాపం తప్ప మరొకటి ఏది నాకు చేత కాదు. ఇట్టి పాపం నుంచి నన్ను విడిపించేవాడు కావాలి. పాప శిక్ష నుంచి నన్ను రక్షించేవాడు కావాలి. పాపము లేని పరలోకానికి చేర్చేవాడు కావాలి. ఆయనే విమోచకుడు. ఆదిలోనే ఆదాము అవ్వలకి దేవుడు వాగ్దానం చేసిన విమోచకుడు అతను. ఆ విమోచకుని యందు నేను విశ్వాసం ఉంచుతాను. ఆ విమోచకుడు నా కొరకు వచ్చి తండ్రి నుండి వేరే ఆత్మీయ మరణం, భౌతికంగా వేరే భౌతిక మరణం, మరణంలోనికి వెళ్ళి రెండవ మరణం అనే ముళ్ళును తీసేస్తాడు. ఆ విమోచకుడు నా కొరకు రక్తాన్ని చిందిస్తాడు ఈ గొర్రె వల్లే. అందుకే నేను విశ్వసిస్తున్నానని వారు బలి ఇచ్చేవారు. అలాగ వారు రక్షణ పొందేవారు. అలాగ వారు రక్షణ పొందేవారు. మరి యిర్మీయా ఎవరు? యాజకులలో ఒకడు. యాజకులలో ఒకడైనటువంటి హిల్కియా కుమారుడు. అంటే యాజక వృత్తి వంశపారంపర్యంగా వారికి వచ్చేది. యాజక వృత్తి తేలిగ్గా దొరకదండి. వారి కొరకు పాప పరిహారార్థ బలిగా ఒక కోడె వధించబడి దాని రక్తాన్ని ప్రోక్షించడంలో అతడు ప్రతిష్ఠితుడు కావాలి. లేవీయకాండంలో చూస్తాం మనం. లేవీయకాండం ఎనిమిదవ అధ్యాయం పద్నాలుగో వచనం. ఇట్లు యెహోవా మోషేకు ఆజ్ఞాపించెను. అప్పుడు అతడు పాప పరిహారార్థ బలిగా ఒక కోడెను తీసుకుని వచ్చెను. అహరోనును అతని కుమారులను పాప పరిహారార్థ బలి రూపమైన ఆ కోడె తల మీద తమ చేతులుంచిరి. దాన్ని వధించిన తర్వాత మోషే దాని రక్తమును తీసి బలిపీఠపు కొమ్ముల చుట్టూ వేలుతో దాన్ని చమిరి బలిపీఠం విషయమై పాప పరిహారము చేసి దాని నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకై బలిపీఠము అడుగున రక్తమును పోసి దాన్ని ప్రతిష్ఠించెను. ముప్పై వచనం చూస్తే, మరియు మోషే అభిషేక తైలంలో కొంతయు బలిపీఠం మీద రక్తంలో కొంతయు తీసి అహరోను మీదను అతని వస్త్రముల మీదను అతని కుమారుల మీదను అతని కుమారుల వస్త్రం మీదను దాన్ని ప్రోక్షించి అహరోనును అతని వస్త్రములను అతని కుమారులను అతని కుమారుల వస్త్రములను ప్రతిష్ఠించెను. యిర్మీయా ఎలాంటి యాజకత్వం యాజక వృత్తిలో అభిషేక అనుభవాన్ని ఆ దాని ద్వారా ప్రభు అయిన దేవుణ్ణి ప్రత్యేకముగా ఎరిగిన వాడని మనం గుర్తించాలి. ఈనాడు మనం కూడా ఆత్మీయ యాజకులం. మనము కూడా యేసుక్రీస్తు అను నిర్దోషమైన గొర్రెవలె వధింపబడిన ఆయన రక్తంలో కడగబడినవారు. ఈనాడు మనం కూడా రాజులైన యాజక సమూహం అయ్యాం. అందుకే ప్రకటన గ్రంథంలో మనం చదువుతాం, ఐదో అధ్యాయం పదవచనం. ఆ పెద్దలు, నీవు ఆ గ్రంథమును తీసుకుని దాని ముద్రను విప్పుటకు యోగ్యుడవు, నీవు వధింపబడిన వాడవై నీ రక్తమిచ్చి ప్రతి వంశములోను ఆయా భాషలు మాట్లాడు వారిలోను ప్రతి ప్రజలోను ప్రతి జనములోను దేవుని కొరకు మనుషులను కొని మా దేవునికి వారిని ఒక రాజ్యముగాను యాజకులనుగాను చేసితివి. మరి ఈనాడు మనం కూడా క్రీస్తు రక్తములో కడగబడి రక్షణ పొందామా? అది కూడా మనం గుర్తించవలసిన వారంగా ఉన్నాం గుర్తించవలసిన వారంగా ఉన్నాం. యిర్మీయా కుటుంబ పరిస్థితులు మనం చూస్తే తండ్రి ఉన్నాడు, తల్లి సంగతి మనకు తెలియదు. అయితే తనకు తోడబుట్టిన షల్లూము కుమారుడు, తన తండ్రికి తోడబుట్టిన షల్లూము కుమారుడగు హనమేలు అనే సోదరుడు మనకు కనబడతాడు. యిర్మీయా అవివాహితుడు, వివాహం చేసుకోనివాడు, అవివాహితుడు. ప్రభువే పెళ్లి చేసుకోవద్దు అని చెప్పాడు. అందుకు యిర్మీయా కూడా పెళ్లి చేసుకోలేదు. పదహారో అధ్యాయం మొదటి రెండు వచనాలు. మరి యెహోవాకు నాకు ప్రత్యక్షం ఇలాగ సెలవిచ్చెను, ఈ స్థలమందు నీకు కుమారులైనను కుమార్తెలైనను పుట్టకుండునట్లు నీవు వివాహము చేసుకొనకూడదు. అందుకే యిర్మీయా పెండ్లి చేసుకోలేదు. పెండ్లి పాపం కాదండి, పెండ్లి పాపం కాదు, పరిశుద్ధమైనదే. దేవుడే నిర్ణయించాడు ఆ వివాహం. పెండ్లి అయిన వారు కూడా సమర్పణ హృదయంతో ప్రభువును సేవించవలసిన వారుగా ఉన్నారు. పెండ్లి కాని వారు దేవుని గూర్చినటువంటి ఆలోచనలు కలిగి ఉంటారని పౌలు గారు చెప్తాడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో. పెండ్లి అయిన వారికి కొన్ని భౌతికమైన ఇబ్బందులు కలుగుతాయి. వాళ్ళంతా పరిపూర్ణంగా ప్రభువుని సేవించలేరు, ప్రభువుకి స్థానం ఇవ్వలేరు, ప్రభువు కొరకే పూర్తి జీవితాన్ని జీవించలేరు అనేది ఆ తాత్పర్యం. అంతేగాని పెండ్లి చేసుకోవడం పాపం కాదు. పెండ్లి పాపం అయితే దేవుడే నిర్ణయం చేయడు, అది పాపం కాదు, అది ఎంతో పరిశుద్ధమైనది. ఇక్కడ అనాతోతు అనే గ్రామ కాపురస్తుడని మనం చదువుకున్నాం.
అనాతు అనేటువంటి ప్రసిద్ధిగాంచిన దేవత ఆ గ్రామంలో ఉన్న కారణంగా ఆ పేరు వచ్చింది. అది యాజకుల గ్రామం. యిర్మీయా అను గొప్ప ప్రవక్త గ్రామంలో కనిపిస్తున్నాడు. క్రైస్తవ సంఘం కూడా ఇప్పుడు ఎక్కడుంది? సాతాను ఉన్న లోకంలో ఉంది. అయినా ప్రభు కొరకు నమ్మకంగా ఉండవలసిన సంఘముగా, విశ్వాసులంగా మనం గుర్తించాలి. యిర్మీయా అవివాహితుడై భక్తికి అనుకూలము కాని స్థితిలో, స్థలంలో గొప్ప సమర్పణ హృదయంతో ఉన్నట్టుగా మనకు కనిపిస్తున్నాడు. అలాగూ యిర్మీయాలాగా మనం కూడా సాతాను సమాజం మన మధ్యలో, మనం వాళ్ళ మధ్యలో ఉన్నాం. అయినా సాతాను సమాజం ఉన్న స్థలంలో ఉన్న మనం క్రీస్తు కొరకు నమ్మకంగా ఆయన్ని సేవించవలసిన వారంగా ఉన్నాం. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి.